హాయ్ గైస్, నేను మీ Kalyani Aras. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసండి. ఈ వీడియో సాటర్డేది. సాటర్డే ఎర్లీ మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ రోజు అయితే 4:30 నుంచి స్టార్ట్ అవుతుందండి. 4:30కే ఇంకా అలా లేచి లేవగానే అయితే వాకిట్లో ముగ్గు పెట్టుకున్నాను. అది వీడియో డిలీట్ చేసేసానండి. అంటే నిన్నటి వీడియోలో అనుకుని డిలీట్ చేసేసాను. ఫస్ట్లీ ముగ్గు ఫోటో చూపించాను కదా, వాకిట్లో అయితే అదే ముగ్గు వేసున్నాను. అది ఇంకా ఫోటో అయినా ఉంది కదా అని ఫోటోని అయితే పెట్టేశానండి, ఏమనుకోవద్దు. నెక్స్ట్ అయితే ఇంకా దీపారాధన అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడైతే తల అయితే తుడుచుకుంటున్నాను. ఇంకా దీపారాధన అయిపోయిన తర్వాత ఇంకెందుకు వీడియో అని డైరెక్ట్గా అయితే చెప్తున్నాను, దీపారాధన అయిపోయింది అనేసి అయితే. ఇక్కడ దీపారాధన అయిపోయిన తర్వాత అలా సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను. ఆ టైం వచ్చేసరికి అంటే దీపారాధన అయ్యేసరికి 5:30 అలా అయ్యింది. ఇక్కడైతే ఇటువైపు హాట్ వాటర్ కొద్దిగా, నెక్స్ట్ ఇటువైపు రైస్ అయితే పెట్టుకున్నాను. ఇంకా మా హస్బెండ్కి క్యారేజ్ అవి ఉంటాయి కదండి, ఆ క్యారేజ్కి అయితే ఇక్కడ ఏం చేస్తున్నానంటే అరటికాయ ఫ్రిడ్జ్లో, నేను ఎప్పుడైనా ఫ్రిడ్జ్లో తీయాలి అనుకుంటే నేను దీపారాధన చేయకముందరే తీసేస్తానండి. ఎందుకంటే అలా తీస్తాను, మనం దీపారాధన ఇంకా ఇల్లవి క్లీనింగు దీపారాధన అన్నీ అయ్యేసరికి కూలింగ్ కొద్దిగా తగ్గుతుందనేసి అయితే తీసేస్తుంటాను. ఇంకా ఫ్రిడ్జ్లో అరటికాయ ఉంటే తీసాను. నెక్స్ట్ 2 బీరకాయలు ఉన్నాయి, 2 అరటికాయలు 2 బీరకాయలే ఉన్నాయి. ఇంకా ఇది ఎక్కువ కర్రీ అవ్వదు, అది ఎక్కువ కర్రీ అవ్వదు కదా అని ఇంకా అరటికాయ అయితే ఇక్కడ వేపుడు చేసేద్దామని సన్నగా కట్ చేస్తున్నాను. అరటికాయ మొత్తం ముందుగా తొక్కు తీసేసానండి. ఇటువైపు రైస్ ఉడుకుతున్నాయి కదా, రైస్ ఉడికేలోపు అయితే ఇటువైపు అరటికాయ కట్ చేసేయచ్చు అనేసి అయితే అరటికాయ కట్ చేస్తున్నాను. ఇంకా అరటికాయ కట్ చేసేసాక ఇక్కడైతే అరటికాయ అనేది పోపు పెట్టుకుంటున్నాను. అరటికాయ ఇటువైపు వేగుతుంటుంది కదా, వేయించుతునేటప్పుడే ఇటువైపు అయితే ఇటువైపు టీ పెట్టుకున్నాను. ఇటువైపు అరటికాయ కూర వండుతూనే ఇంకోవైపు అయితే నేను బీరకాయ కటింగ్ అనేది చేసుకుంటానండి. అంటే ఇలా ఫ్రై అయినంతసేపు అలానే అక్కడే నిల్చొని ఉండం కదా, ఇంకా అలా నిల్చొని ఉన్నా కూడా అలా కలుపుతూ ఉండలేము. ఇంకెందుకు ఈలోపు అయితే మనం చక్కగా బీరకాయ అయితే గీసేద్దాం అనేసి అయితే బీరకాయ కూడా గీసేసాను. ఎందుకంటే బీరకాయ కూడా తీసాను, బీరకాయ కొద్దిగా పచ్చడి చేసుకుందాము. పచ్చడి అయితే రైస్లో కలుపుకుంటారు. ఇది అరటికాయ ఫ్రై అనేది నంచుకో అన్నట్లుగా, అంటే కొంచెం స్నాక్ టైప్గా బాగుంటుంది కదా అని అలా ప్రిపేర్ చేస్తానండి. ఇక్కడైతే అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది రెడీ అయిపోయిన తర్వాత ఇంకా కొద్దిగా టీ కూడా తాగేసాను. టీ తాగేసాక ఇక్కడ బీరకాయ చెప్పాను కదా, బీరకాయ కూడా కట్ చేశాను అరటికాయ వేగుతున్నంతసేపు అని. ఇంకా బీరకాయ కూడా అయితే వేయించేసానండి. వేయించేసి అయితే పచ్చడిలాగా ప్రిపేర్ చేసేసాను. అప్పటికి బన్నీ చేతిలో మొబైల్ ఉండేది, అందుకని వీడియోని అయితే తీయలేదండి.
ఇంకా ఇవన్నీ అయ్యేసరికి క్యారేజ్కి ఇంకా పచ్చడి, బీరకాయ పచ్చడి, నెక్స్ట్ అరటికాయ వేపుడు అయితే ప్రిపరేషన్ అయితే అయిపోయింది. ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్కి అయితే క్యారేజ్ ప్యాక్ చేస్తున్నానండి. ఈ క్యారేజు ప్యాకింగ్ అనేది స్టీల్ బాక్స్లోనే పెడతాను. హాట్ బాక్స్ ఉంది కానీ అన్నీ చాలాసార్లు స్కూల్కి ప్లేట్లు తీసుకెళ్ళడం, ప్లేట్లు మిస్ అయిపోవడం జరుగుతున్నాయి. అందుకనేసి ఇతను ఏం చేస్తున్నారంటే కొంచెం స్టీల్ బాక్స్ అనేది పెద్దగా ఉన్నది పెట్టు, చేయి దూరేటట్లుగా, అలా అంటే బాక్స్లోనే చేతితో తినేసేటట్టుగా అంటే అందుకని ఇలా స్టీల్ బాక్స్లో అయితే పెద్ద బాక్స్లో పెట్టేస్తున్నాను. రైసు, నెక్స్ట్ అరటికాయ కర్రీ, అదే అరటికాయ వేపుడు, నెక్స్ట్ బీరకాయ పచ్చడి అయితే ఒక దాంట్లో పెడుతున్నాను. చెప్తున్నాను కదండి, రసం అయితే పెట్టట్లేదు, ఎందుకంటే బీరకాయ పచ్చడితో కలుపుకొని తినేస్తానన్నారు, అందుకనే రసం అయితే పెట్టట్లేదు. నెక్స్ట్ ఇంకా అతనికైతే క్యారేజ్ పెట్టేశాక అతను స్కూల్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక ఇంకా బన్నీ బాబుకి కూడా స్నానానికి నీళ్ళు పెట్టి ఇంకా డ్రెస్ అవి ఇచ్చేసి, వీడికి కూడా ఇంకా బొట్టు పెడతానండి ఎప్పుడు సాటర్డే కూడా, ఇంకా పెట్టడం మర్చిపోయాను అనేసి అయితే బన్నీ బాబుకి కూడా కొంచెం గంధం బొట్టు అయితే పెట్టేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. స్కూల్కి అయితే వాడు వెళ్ళిపోయాడు. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయేసరికి పావు తక్కువ 9 అలా అయింది. అప్పటికి నా పనులన్నీ అయ్యాయండి. అంటే మా హస్బెండ్ స్కూల్కి వెళ్ళడం, నెక్స్ట్ బన్నీ కూడా స్కూల్కి వెళ్ళడం అయింది. అయిన తర్వాత మళ్ళీ ఇల్లంతా ఒకసారి సర్దుకుంటాను నేను. ఎటు వాళ్ళు అటు వెళ్ళిన తర్వాత ఇంకా టవల్స్ అన్నీ ఉంటాయి కదండి, అవి ఎప్పుడప్పుడు సర్దుకోకపోతే ఎవరైనా వచ్చేటప్పటికి ఇల్లు బాగుండదు అనేసి అయితే అన్నీ ఒకసారి సర్దేశాను. సర్దేసి మళ్ళీ గుడికి కావాల్సినవి, గుడిలో దీపం వెలిగించడానికి ఒత్తులు అన్నీ కూడా సర్దేసి అయితే గుడికైతే వచ్చేసామండి. మా స్ట్రీట్లో నైబర్సు, నెక్స్ట్ మా తోటికోడలు, మేము ముగ్గురం అయితే అలా వచ్చాం టెంపుల్కి. ఆ సాటర్డే కదా, ఈ మధ్యన సోమవారం గుడికి అలా వెళ్ళాను, తర్వాత బాగాలేదు కదా అందుకని టెంపుల్స్కి ఎక్కడికి వెళ్ళలేదని అయితే ఈ సాటర్డే అయితే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళామండి. ఎప్పుడు మన వీడియోస్లో డైలీ పెట్టిన గుడే ఈ గుడి, ఎందుకంటే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ మెయిన్ ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా మంత్రాలు గోత్రనామాలు అవి ఉంటాయి కదా, అవనేవి రద్దీ రద్దీగా చెప్పరండి. అంటే ఫాస్ట్గా చెప్పేయడం, మనసుల్లో నెట్టుకోవడం అలా ఏముండదు. పూజ కూడా ప్రశాంతంగా చేస్తారు. కాసేపు అయినా గుడిలో కూర్చోవాలనిపిస్తుంది. ఎన్ని గుళ్ళకి వెళ్ళినా నాకు అలా అనిపించదు. ఈ గుడిలో కొంచెం ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అందుకని ఈ టెంపుల్కి అయితే వస్తుంటాను ఎక్కువ. ఈ వీడియోస్ కూడా ఎక్కువ పెడుతుంటాను. ఇక్కడ ఏంటంటే తను వీడియో తీసిందంట మాకు, ఆ వీడియో తీస్తాను అనుకొని వీడియో ఆన్ చేయలేదంట. నేను వీడియో ఆన్ చేయలేదు అని చెప్తుంది. నెక్స్ట్ అయితే అన్నిటి దగ్గర జిమ్మి చెట్టు, ఉసిరి చెట్టు, నెక్స్ట్ అన్నీ దగ్గర అయితే దీపారాధన అయితే చేసుకున్నాను. 365 ఒత్తి అయితే పెట్టానండి. అదే వెలిగిస్తున్నట్టుగా చిన్న వీడియో అయితే తీసింది మా తోటికోడలు. ఇవన్నీ అయిపోయిన తర్వాత మేము వెళ్ళే దారిలో ఇది చంపావతి నది అనుకుంటా, కరెక్ట్గా తెలియదండి, చంపావతి నది అనుకుంటా. అది మేము వెళ్ళే దారిలో ఉంది. ఇదంతా పనులు అవుతున్నాయండి. ఆ పనులు అవుతున్నాయి, వాటర్ ఉంది కదా, అప్పటికే టైం అయిపోయింది. కానీ ఎందుకో వాటర్లో న్యాచురల్గా విడిచిపెట్టలేదు కదా ఈ కార్తీక మాసంలో అన్నారు వీళ్ళు అనేసి అంటే, ఇంకా జిల్లేడు ఆకులు ఉంటాయి కదా, ఆకుల్లో అయితే ఒత్తులు వేసి అయితే వదిలేస్తున్నాము. ఇది టైం కాదు మాకు తెలుసు, కానీ అంటే మీరు కామెంట్ చేస్తారని చెప్తున్నాను. కానీ విడిచిపెట్టలేదు కదా, ఎలానో ఒత్తులు ఉన్నాయనేసి అయితే వాటర్లో అయితే విడిచిపెట్టేస్తున్నామండి దీపాలు అయితే. ఇంకా మళ్ళీ అనుకోవచ్చు ఇలా విడిచిపెడుతున్నారు ఏంటని. అసలు కూర్చోవడానికి కానీ నిల్చోడానికి కానీ అక్కడ కంఫర్టబుల్గా లేదండి. నిల్చుంటే ఆ కింద నిల్చుందామా అంటే లోతుగా ఉంటుందేమో అని, పైన నిల్చోడానికి చూసారు కదా, అది రౌండ్ షేప్లో ఉంది కనుక నిల్చోడానికి అవ్వలేదు. అందుకనేసి అయితే ఇలా కూర్చొని అయితే దీపాలు విడిచిపెట్టేస్తున్నాము. మా ఫ్రెండ్ విడిచిపెట్టింది, తర్వాత మా తోటికోడలు, లాస్ట్లో అయితే నేను విడిచిపెట్టానండి. లాస్ట్లో ఇంకా నాకు కూడా వీడియో తీయండి అనేసి అంటే లాస్ట్లో అయితే ఇది చిన్న చిన్న షార్ట్ వీడియోస్ లాగా పెడదామనేసి అయితే విడిచిపెడుతున్నాం. మేము విడిచిపెట్టే టైము 9:30 అనుకుంటానండి, బాగా తెల్లవారిపోయిన తర్వాతే. ఇంకా నైట్కి వచ్చేసరికి సాటర్డే కదా, ఇంకా టిఫిన్ ఏదైనా చేసుకుందాం అనేసి అయితే ఉప్మా రవ్వ వేయించేసి టిఫిన్ కూడా ప్రిపేర్ చేసేసాను ఉప్మా. అయితే ఉప్మా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదండి. మార్నింగు నా బిజీ డైలీ రొటీన్ అనేది ఇలా ఉంటుంది, ఎప్పుడు బిజీ బిజీగానే ఉంటుందండి. మార్నింగ్ ఎక్కువ పని ఉంటుంది. మార్నింగ్ 5 to 9, 10 వరకు ఎక్కువ బిజీగా ఉంటుంది అనమాట. తర్వాత కొంచెం ఫ్రీగానే ఉంటుంది. అయితే వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.